పోలీస్ ఆఫీసర్ ని పంపించమని రిక్వెస్ట్ చేశారు మీరు ఇలాంటి మనిషిని పంపిస్తారని నేను ఊహించలేదు అలాగే ఉంటాడండి తర్వాత తర్వాత చేయించు తప్పు మాదేనండి చనిపోయిన వ్యవస్థలో ప్రాణాలు క్షమించండి వెతుకుతున్నాడు న్యాయాన్ని కనీసం మర్యాదనైనా కాపాడుకోండి ఈ మాట చెప్పడానికి రమ్మంటా ఈ మాట చెప్పడానికా నన్ను తెమ్మంట శేఖర్ సింగ్ అంకుల్ డిక్కీలో పార్సల్స్ ఉన్నాయి తీసుకురా నేనా అంకుల్ నువ్వే నేను వచ్చేదాకా నువ్వు ఇక్కడే సర్లే ఆ రోజు పేరు చెప్పకుండా పారిపోండి చెప్పు అసలు నీలాంటి హార్డ్ కర్క్ అయితే ఎలా చెప్పించాలో నాకు తెలుసు కానీ గాని ఎందుకులే పోలీసు బ్రెయిన్ వాడదు చేతిలో బ్రష్ మెత్తటి సుఖమైన చేతులు అభయ స్నేహం ఒళ్ళు కాదు నువ్వు ఇక్కడ ఇక్కడ నువ్వు ఎందుకు నువ్వు నన్ను ఫాలో అవుతున్నావు కదా ఎందుకు ఫాలో అవుతున్నావు చెప్పు నీ చేతి కంటే పసుపుని చూస్తే నువ్వు వస్త్రదానం దగ్గర ఉన్నావు కదా అంటే నువ్వు ప్రిన్సెస్ ప్రధాన చలికత్వం అయినా ఓహ్ వానాలసిస్ బాధపడుకో మేహనా నీ ఒంటరి బతికి ఎలా ఉంటుందో నన్ను అడుగు నేను అదే ఒంటరితనంతో బాధపడుతున్నాను మన ఇద్దరం ఒకటే పడవ మీద ప్రయాణిస్తున్నాను నేను నీకు లైఫ్ ఇస్తాను హ్యాపీగా వాడుకో యూజ్ చేసుకో పెళ్లి కూడా చేసుకో కానీ నన్ను మటుకు బాధ చూసుకో ఇంకా ముందుకెళ్ళబోయే ముందు ఒక మాట నేసుకుందాం ఐ లవ్ యు నువ్వు చెప్తావు నన్ను చెప్పండి చూడు నాకు నలభై వేలు శాలరీ దాంట్లో సగం నీ మీదే ఖర్చు పెడతాను సిగరెట్ అలవాటు కూడా లేదు మరి నేను బాగా చూసుకుంటాను నువ్వన్నీ చెప్పాల్సిన పని లేదు టైం తీసుకో ఆలోచించుకొని చెప్పు ఓహో నేను పక్కన సిగ్గేస్తుంది ప్రిన్సెస్ పక్కన మధుమతి కానీ ఇప్పుడు మ్యాటర్ సెటిల్ అయింది అంటే తెలుసా పట్టున్నానుగా నన్నే పడేసింది మధుమతి అలాంటిది కాదు నాకు తెలుసు ఎవరు అతను వాటర్ ఫాల్స్ దగ్గర నన్ను సేవ్ చేసింది అతనే ఇలా ఇలా అంటున్నాడేంటి ఆ నా గుండ్రంగా తిప్పితే ఆంటీ అని అర్థం నువ్వు వాళ్ళ ఆంటీలా ఉన్నాడు మీరు కొంచెం వెళ్తారా ప్లీజ్ మేడం పదండి పడబోతే పట్టుకున్నాడంటగా తను చెప్పాడా ఏం చెప్పకూడదా కాదు ఈ విషయం నాకు అర్షికి తప్ప ఎవరికీ తెలియకూడదు అనుకున్నాను మీరు ఇలాంటి విషయాలు కూడా డిస్కస్ చేస్తారా అది అందరికీ జరిగేదేనంటే బ్యాలెన్స్ మనుషులు కాబట్టి పెద్ద న్యూస్ అయింది మీరు కూడా మీ మనిషిలోనే దాచుకోండి మీరు బాగా దాచుకున్నట్టు ఏం చేయమంటారు చెప్తే ఆయన ఉద్యోగం మీద పడతారు నేను తప్పు చేస్తే పడరా మరి తప్పేంటండి మగాడు చేసేప్పుడు చేశాడు మీరైతే వదిలేస్తారా ఓహో మాకంత అవకాశాలు ఎప్పుడు దొరుకుతాయి ఇది ఇస్తే తీసుకునేది కాదు వచ్చినప్పుడే వాడుకోవాలి బేటా పోలీస్ బ్యాట్ అంటే ఏం లేదురా క్రికెట్ బ్యాట్ కి వికెట్ కి మధ్యలో ఉండాలి సిక్సర్ లో కొట్టసారి మంత్రి గారిని బయటికి రమ్మనండి అయ్యాక బ్యాశాల బల్లో ఉండాల్సిన చదువులు బసాన పడుతున్నాయి గారు వచ్చాను ఏం తీసుకుంటారు కాఫీ కూల్ డ్రింక్ నమ్మకం బాగుంటుందన్న నమ్మకం ఇస్తారా ఏంటి మళ్ళీ ఆ బడి గురించేనా ఈ బడి గురించి రాజావారి వారి ప్రాపర్టీస్లోంచి ఓ ప్యాలెస్ నిచ్చారు మహారాజా ఎడ్యుకేషనల్ ట్రస్ట్ ఏర్పాటు చేసి పిల్లల్ని ఉచితంగా చదివిస్తున్నారు ఆ స్కూల్ ఇప్పుడు ఎలా ఉందో మీకు తెలుసు ప్యాలెస్ లో అమ్ముకుంటున్నారు కదా ఆ స్కూల్ కూడా ఇచ్చేస్తే అమ్ముకుంటారేమో బలయ్యవనా మంత్రివైనా నీకు మో చేతి నీళ్లు తాగి అలవాటు పోలేదు అనుభవిస్తావు మంత్రి గారు ఏమన్నారయ్యా అలాంటి ఖద్దరులు ఇలాంటి ఖాఖీలు ఉన్నంతకాలం మన బతుకులు మారవు ఈయన ఏంటో నా మీద పడతాడు రాజమాణిక్యం ఏంటి మామూలే సార్ మినిస్టర్ వస్తే చాలు వీళ్ళు కొత్త కష్టాలు గుర్తొస్తుంటాయి వెళ్ళండి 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 మిమ్మల్ని వెళ్ళండి రే తల్లి ఏమైంది నేను చదువుకుంటానంటే స్కూల్లో దొంగలు పట్టాలని మా అమ్మ చెప్పింది మీరు పోలీస్ కదా వాళ్ళని పట్టుకుంటారా సాంబా సరదా చాలా కాలం తర్వాత బడికి వెళ్ళాలనిపిస్తుందరగా ఖాళీ చేయండి లేకపోతే పగిలిపోతాయి ఆయన సంగతి మీకు తెలియదమ్మా ఈ హడావుడు అంతా దేనికోసం చేస్తున్నారో తెలుసు గాని మీ ఓడి రేట్ ఎంతో చెప్పు లేదంటే ఆయన డబ్బుకి భయానికి లొంగడం

अरे कोफली सरदार में तो स्ट्रेटेजी हट रहा है इट्स अ वेरी ट्रेजेडी पीढ़ी काय का चोरी है बजरंगी हकीम అందరూ కలిసి ఏం చేస్తారా మంచి నీళ్ళు తప్పదేమని వీడికి అన్ని కళ్ళు వచ్చినట్టున్నాయన్నా రండి <laughs> ब्रूसली की बाबाला <laughs> <laughs> నా ఇవన స్ట్రాటజీలు ఏం ఉన్నాయి ఆ వీడే అది నేను చేసే తప్పు మీరు స్కూల్లో కొట్టడం కూడా తప్పే కదా సార్ చాలా మంచి లాజిక్ చెప్పా మోర్తి బజరంగీ తప్ప చేసిన విద్యార్థులని దండించడం మాస్టర్ గా నాకు అర్త్వం కదా చేసేది ఏదో పని టక్ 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 ఓన్లీ స్టూడెంట్ సార్ క్లాస్ సార్ వాడు క్లాస్ లీడర్ క్లాస్ లీడర్స్ అంటే నాకు చాలా రెస్పెక్ట్ నేనే వాళ్ళ దగ్గరికి వస్తాను ఏం కావాలి మీకు స్కూల్ ని బార్ చేస్తాం బార్ ని స్కూల్ చేసేస్తాం పాంచ్ మినిట్ మే స్కూల్ స్కూల్ బనాకే చూడుగా ఏడు నర్ లక్షలు సార్ సార్ మాకి పని తప్ప వేరే పని రాదు తిరిగి పని దొరికే వరకు అవసరాలకు పనికొస్తాయి థాంక్యూ సార్ ఏం చేస్తున్నారో తెలుస్తుందా చట్ట ప్రకారం డబ్బు గవర్నమెంట్ కట్టాలి రాజమాణిక్యం చట్టంనా చుట్టంనా వెయ్యి రూపాయలు దొరికానే రాసుకో నేనేం చెప్తే అదే ఎఫ్ఐఆర్ అర్థమైందా అర్థమైంది పా మళ్ళీ మన స్కూల్ మనకొచ్చింది దేశాన్ని ముందుకు నడిపించడానికి మీలా చదువుకున్న వాళ్ళే కావాలి బాగా చదువుకోండి సర్దార్ మీకు థ్యాంక్స్ చెప్పేటప్పుడు ఒక్క ఫోటో తీసుకుంటాను సార్ అవునా షియో తీసుకో తీసుకో సార్ కొంచెం నవ్వండి సార్ షియో సార్ పొజిషన్ సర్దార్ ఫోటో దిగాలంటే అదృష్టం ఉండాలి సార్ థాంక్యూ సార్ మాకా దా దా ఒక్క నిమిషం హలో ఒక్క నిమిషం హలో ఫోన్ చేసి మాట్లాడండి లైన్ లో ఉన్నారా లేదా ఆల్రెడీ లైన్ లోనే ఉన్నా ఏయ్ ఊవా ఏం ఫోన్ చేసావ్ థాంక్స్ చెప్పాలన్న ఎందుకు ఈ ఊర్లో పిల్లలు మళ్ళీ స్కూల్ కి వెళ్తున్నారు అంటే మీ వల్లే కదా ఎవరు పెన వాళ్ళు చేసి థాంక్స్ చెప్పకూడదు అదేదో గొప్ప పని అప్పుడు అప్పుడు చేస్తుంటారు సరే లంచ్ కి రండి మిమ్మల్ని ప్రిన్సెస్ పిలుస్తుంది పిలుస్తుంది ప్రిన్సెసా నువ్వా ఎవరిని పిలిచినా ఒకటే రండి షూర్ షూర్ ఏంటి సార్ అంత హ్యాపీగా ఉన్నా లంచ్ కి ఏంటి మన లంచ్ కి పిలిచారా నన్ను పిలుపు ప్యాలెస్ నుంచి కదా కొంచెం పద్ధతిగా వెళ్ళాలరా రెడీ చేసుకో

బాగా ఇబ్బంది పెట్టినట్టున్నాం అయ్యో మీరు మరీ ఇష్టంగా పిలిచినప్పుడు ఇష్టంగా నేను గతంలో కూడా చాలా మంది పెద్దవాళ్ళు సాయం చేశాను ఇంతవరకు నన్ ఎవరు ఇలా పిల్లలేదు నాలాంటుడు కూడా ఇలాంటి అవకాశం ఇచ్చినందుకు మీకు ఒకటి మనం మనం ఒకటి ఒక్కటే అందంగానే థ్యాంక్ యూ ముందు ఆచారం ఉంది అది పూర్తిగా అనీత చేసేది దిక్కు పని ఆచారం ఒకటే కూర్చోండి ఇప్పుడే వస్తారా అలాగే వెళ్ళి చేస్తాను హాయ్ సర్ధార్ శిఖర్ మర్యాదగా చెప్తున్నాను నా మాట విను నువ్వు మధుమతో మర్చిపోవడం బెటర్ అయిన నాకు తెలియకడుతున్నావు శఖర్ మధుమి పాలెస్ మెంబర్ కానీ మీ ఫ్యామిలీ మెంబర్ కాదు కాదు ఏదో ప్రిన్సెస్ అయినట్టుగా ఎక్కువ ఫీల్ అవుతున్నాను ప్రిన్సెస్ అయితే ఈ కత్తితో నీ తెల్లనరికి ఎప్పుడో కోటకుమ్మని కట్టేసావాన్ని